ఎవరున్నా?
ఆ!
ఎవరు?
చింతామణి అన్న.
అంటే ఏమదినా?
ఏం లే, టెంపుల్‌కెళ్తుంటే మహానందికి
ఎక్కడ ఎక్కడ? అంటే ఎట్లా సైకిల్లోనా బైక్లోనా ఏదా?
నడుచుకుంటున్నా.
అంటే ఎన్ని రోజుల నుంచినా?
ఈరోజు 8వ రోజు.
అంటే యూట్యూబ్ ఛానల్ ఉందా?
చిన్నగా కొత్తగా స్టార్ట్ చేద్దామనేసి వీడియో అయితే రికార్డ్ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఎడిటింగ్ రాదు సరిగ్గా.
ఎవరెవరున్నా ఒక్కనివేనా?
ఒక్కడినే.
ఏం పేరు నీ పేరు?
కిరణ్.
కిరణ్. ఏం ఛానల్నా?
ఆదిత్య ట్రావెలర్ అని పెట్టుకున్నా.
ఆదిత్య ట్రావెలర్. ఏ మీది ఎవరన్నా?
మాదైతే చింతామణి.
చింతామణి.
అవునా?
ఇంకా బెంగళూరు సైడా?
బెంగుళూరు. అంటే కదిరి నుంచి బెంగుళూరు వెళ్తాయి కదా బస్సెస్.
నువ్వేమి ఎక్విప్మెంట్ తెచ్చుకున్నావు? మొబైలు.
మొబైల్ తెచ్చుకున్నా, ట్రైపాడ్ పెట్టుకున్నా, పడుకోవడానికి స్లీపింగ్ బ్యాగు, ఇదైతే కింద వేసుకోవడానికి.
అంటే ఎక్కడ పడుకుంటారన్నా?
ఎక్కడైనా స్టే చేస్తా అవుట్ సైడ్.
అవుట్ సైడ్ మంచిగా.
ఇలాంటి ప్లేస్ ఉంటే ఆడే.
అంటే పెట్రోల్ బంక్లో అలా పడుకో కొద్దిగా టెంపుల్స్ ఎందుకంటే సేఫ్టీ ఉంటుంది కొద్దిగా.
టెంపుల్స్ దగ్గర ఎక్కువ. ఎక్కువ ఇల్లులు ఉండి టెంపుల్ ఉంటుంది కదా! అక్కడ వాళ్ళ టెంపుల్ వాళ్ళ కాడికి.
గ్యాస్ అది ఎట్లన్నా?
హ్మ్.
ఎంత అమౌంట్ గ్యాస్ అది?
ఇది సిలిండర్ వచ్చేసి 200, స్టవ్ వచ్చేసి 500.
200,
ఇంకా రైస్ అయితే రైస్ అయితే వండుకో.
200, 500. అంటే ఇప్పుడు రికార్డ్ చేస్తున్నావా అది?
పెట్టినాను. మా ఫ్రెండ్ అడిగితే చూపిద్దాము వీడియో ఎట్లా చేసినావని.
ప్రమోషన్, నేను ప్రమోషన్ చేస్తలే, కొద్దిగా సపోర్ట్ ఉంటుంది మాత్రం.
హ్మ్.
ఏమైనా ఈ టెంట్లు ఉన్నాయా? టెంట్
ఇదైతే టెంట్ 2 పర్సన్స్‌ది. ఆరాంగా వేసుకోవచ్చు. ఇంకైతే క్లాత్స్ ఉన్నాయి. మామూలు వాటర్ బాటిల్ చిన్నది అన్నీ పెట్టుకున్నా.
వాటర్ బాటిల్. అంటే ఇప్పుడు ప్రజెంట్ నువ్వు దేంతో రికార్డ్ చేస్తున్నావు? మొబైల్ దాని మొత్తం కెమెరా గిమెరా ఏం లేవు?
మొబైల్‌లోనే రికార్డ్ చేస్తా. కెమెరా గిమెరా ఏం లేదు.
యూట్యూబ్ ఛానల్ ఇదేందన్నా? ఆయిలా?
వాటర్
కాదు, వాటర్ అక్కడ బోర్‌వెల్ తీసుకున్నా వంట చేసుకోవడానికైతే.
వాటర్. ఓకే, వేసుకొని అంటే రైస్ కూడా తెచ్చుకున్నావా? రైసు
రైస్ తెచ్చుకున్న కొద్ది కొద్దిగా అయిపోతే మళ్ళీ ముందర పల్లెల్లో కొద్ది కొద్దిగా తీసుకోవడం. అంటే ఒక అర్ధ కిలో, అర్ధ కిలో తీసుకోవడము.
ఆన్లైన్లో లగేజ్ ఎక్కువ బరువు లేకుండా మోయడానికి.
ఆ! ఆ! మోయడానికి. హ్మ్.
వెహికలా?
లేదు, నడుచుకుంటూ వస్తున్నానన్న.
నడుచుకుంటా నడుచుకుంటా ఎన్ని రోజులన్నా ఈ రోజుకి?
ఈరోజు 8వ రోజు. ఉప్పలపాడు నుంచి వచ్చా పొద్దున నిద్రలేచి అక్కడి నుంచి.
ఉప్పలపాడు నుంచి, ఉప్పలపాడు, గుల్లకుంట.
కొల్పాడు నుంచి వచ్చావా?
ఆ! ఆ! అక్కడి నుంచి నడుచుకుంటూ ఈడికొచ్చాను.
బా ఏందన్నా ఉప్పలపాడు, గుల్లకుంట, నొసము, అక్కంపల్లె, పుచ్చకాయపల్లె, ఇది ఇక్కడ బోడెమనూరు.
హ్మ్.
బోర్డు
హ్మ్. ఇక్కడి దాకా వచ్చినాను.
మెట్ట.
ఏందబ్బా ఇప్పుడు అంటే దగ్గర దగ్గర 30 కిలోమీటర్స్ ఏంటాయి.
ఎన్ని గంటలకున్నా?
పొద్దున 5కైతే వదిలినా అక్కడ ఉప్పలపాడు. తెల్లారితో 5కి వదిలినా అక్కడ.
పుణ్యం ఎన్ని గంటలు పట్టింది?
నసాం కాడైతే టిఫిన్ తీసుకొని బయట రోడ్ సైడే వచ్చి తినేసి వచ్చాను. ఇక్కడైతే లంచ్ చేసుకున్నా.
అవన్నీ బ్యాగ్లోనే పడతాయి.
అన్నీ బ్యాంక్‌లో ఉన్నాయి.
లగేజ్ బరువు ఉంటుంది. అంటే టెంట్ ఏమైనా ఉందన్నా?
ఉంటుందన్న. అదే ఇదే టెంట్ అన్న, చిన్నదే 2 పర్సన్స్‌ది.
ఇది tent 2 persons. Okay okay.
ఇద్దరైతే పనుకోవచ్చు. నాకైతే బ్యాగ్ పట్టుకోవడానికి, నేనైతే పనుకోవడానికి కంఫర్టబుల్‌గా ఉంది.
కంఫర్టబుల్ ఉంటుంది.
హ్మ్.
చాలా ఎక్సలెంట్ అన్న నువ్వు.
అది అన్నం ఎంతసేపు అవుతుంది?
అన్నా?
అన్నం ఎంతసేపు అవుతుంది?
అన్నము ఒక 15 మినిట్స్ లోపల అయిపోతుందన్న. ఇది పాత్ర అయితే ఇంకోటి తెచ్చుకుంటే ఇంకా బిర్యానీ అవుతది. ఇదైతే కొంచెం థిక్‌నెస్ ఎక్కువుందన్న. అందువలన కొంచెము లేట్ అవుతది. ఒక 15 మినిట్స్. వేరే పాత్ర అయితే ఎలుస్తదైతే.
అదే.
అది
అంటే ఆ గ్యాస్తో ఫుడ్డు వండుకోనికి అది ఎంత వస్తుంది అది మామూలుగా?
ఆ! వండుకోవడానికి. ఆ! 4 అవర్లు అయితే వస్తది.
4 అంటే ఎన్నిసార్లు అంటే
హ్మ్. మనమైతే వారం నీకు దాంట్లోనే వండుకుంటున్నాము.
వారం నుంచి
ఇంకా ఒక సిలిండర్ అయితే పెట్టుకున్నా.
ఎగస్ట్రా.
ఒకవేళ ఇదయిపోతే అది వాడుకున్నామని. ఒకవేళ ఇవి 2 పని చేయలేదంటే పాత మామూలు స్టోన్స్ పెట్టి కట్టె పుల్లలతో చేసుకోవచ్చులే అనుకున్నా.
నీది ఏం ఛానల్ అన్నావు?
ఆదిత్య ట్రావెలర్ అని పెట్టుకున్నా.
ఆదిత్య చలో. అంటే ఎన్ని రోజులు అనుకున్నా అన్న ట్రిప్ మొత్తం?
ఆ! ట్రిప్ మొత్తం అయితే నేను ముందైతే కదిరి చూసుకున్నా.
అది వాకబులే.
మళ్ళీ గండికోటకెళ్ళా. ఆ! వాకబుల్. మళ్ళీ గండికోటకెళ్ళినా.
వామ్మా. గండికోటకు పోయినావా? ఎప్పుడు వచ్చినావు గండికోటకు?
గండికోటకి నిన్నున్నా అక్కడ గండికోట పొద్దున. మొన్న సాయంకాలం వెళ్ళినాను.
బాబా జమ్మలమడుగు ఉంది కదా, మాదే, మేము అక్కడి నుంచి వచ్చింది జమ్మలమడుగు.
నిన్న పొద్దునయితే గండికోట నుంచి ఆ! జమ్మలమడుగు. అవునా?
గండికోట చూసుకొని ఇంకా
ఆ!
ఏది మంట కనపరాలేదే.
అదే గ్యాసు బూతెన్ గ్యాస్ అంటారన్న.
గ్యాస్ కదా.
మంట అంతగా అవతల బయటికి.
అంటే ఎన్ని రోజులు అనుకున్నావు ట్రిప్ మొత్తం ఇట్లా?
ట్రిప్ మొత్తం అయితే నేనైతే ఇప్పుడు ఉయ్యాలవాడ ఆ!
నరసింహారెడ్డి ఫేమస్ అనేది ఇప్పుడు సైరా నరసింహారెడ్డి మూవీ చూసాం కదా, అదే సేమ్ అక్కడ కొండ మీదకి వెళ్ళేసాయి, నీకు బాగా మంచిగా ఉంటుంది ఆడ.
అదే చూసినాను. ఆ! ఆ!
ఊళ్ళో
మళ్ళీ ఇక్కడ బనగానపల్లి చూద్దాం అనుకున్నా.
యాగంటి, బనగానపల్లి,
అది చూసుకొని మహానంది చూసుకొని మళ్ళీ తర్వాత ప్లాన్ చేస్తున్నా.
మానంది.
ఊరికెళ్దామా లేదా ఇంకేదైనా ప్లేస్ చూడాలంటే చూసుకొని వెళ్దామని.
అవునా?
అట్లయితే ఇంకా 1 వీక్ అయితే పడతది నా లెక్క.
1 వీక్ పడుతుంది నీళ్ళకైతే.
హ్మ్. హ్మ్.
వాకబుల్ అంటే చాలా
కష్టమే.
అయితే డైలీ డే 1 అయితే.
గ్రేటేనా, గ్రేటే బాగా.
ఇది కనపరా.